అందరికీ హాయ్ అండి. Welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ విషయంలో మీ పర్సన్ యొక్క ఇన్నర్ ఏం చెప్తుంది, అంటే ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది, అంటే తన అంతరాత్మ మీ గురించి ఏం చెప్తుంది. ఇప్పుడు మనిషి బయటికి మాట్లాడేది వేరు, 10 మందికి కనిపించేది వేరు, నలుగురిలో ఉండేది వేరు, ఒక్కరిగా ఉన్నప్పుడు వాడి ఆలోచన విధానం వేరండి. అందుకే నేను ఈరోజు స్పెషల్గా రీడింగ్ చేయాలనుకున్నది ఏంటి అని అంటే, తన ఇన్నర్ ఏం చెప్తుంది, తన ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది, తన ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుంది మీ గురించి, అంటే తన అంతరాత్మ మీ గురించి ఏం చెప్తుంది, మంచి చెప్తుందా చెడు చెప్తుందా అన్న విషయం పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకున్నానండి. కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, కాకపోతే డిఫరెంట్ కంటెంట్స్ ఉంటేనే కదండి మీకు కూడా మీ పర్సన్ గురించిన విషయాలన్నీ తెలుస్తాయి. అందుకే కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. మీ పర్సన్ యొక్క ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది మీ గురించి, మీ పర్సన్కి మీ పర్సన్ యొక్క ఇన్నర్ సోల్ మీ గురించి ఏం చెప్తుంది, అది రీడింగ్. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇన్నర్ సోల్ మా వ్యూవర్స్ గురించి ఏం చెప్తుంది. అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి please. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Chariot, Six of Pentacle, Death, Four of Wands, Three of Wands. Okay okay అండి, మీ గురించి మీ పర్సన్ యొక్క ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది అని అంటే, మీ పర్సన్ యొక్క ఇన్నర్ సోల్ ఎప్పుడూ మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుందండి. అంటే బయటికి ఎన్నైనా చెప్పచ్చు, నువ్వంటే ఇష్టం లేదని చెప్పచ్చు, నువ్వు నాకు నచ్చట్లేదని చెప్పచ్చు, నీతో నాకు సంబంధం లేదని చెప్పచ్చు, నీకు నాకు అసలు సెట్ అవ్వదనే చెప్పచ్చు. ఎన్ని బయటికి చెప్పినా ఇన్నర్ సోల్ మాత్రం, అంటే తన అంతరాత్మ మాత్రం తనకు చెప్పేది ఒకటి ఏంటి అని అంటే, నా పర్సన్తో నేను లైఫ్ లాంగ్ ఉండాలి, ఉంటే బాగుండేది, ఉండాలని ఉంది, కానీ కుదురుతుందా లేదా అన్న ఒక విషయం మాత్రం మీ పర్సన్ అనుకుంటున్నారండి. మరి ఇప్పుడు నాకు కామెంట్లలో ఏం పెడతారంటే, మేడం ఇన్నర్ సోల్ ఇంత మంచిగా చెప్పిన తర్వాత మా పర్సన్ ఎందుకు మా నుంచి మూవ్ అని వెళ్ళిపోయారని అంటే, చెప్పాను కదండి. ఏంటి అని అంటే 10 మందిలో మాట్లాడిన మాట ఒకలాగుంటుంది, తన వ్యక్తిగతంగా తన అంతరాత్మ చెప్పే మాట ఒకలాగుంటుంది. ఎవరైనా కూడా 10 మంది మాటను పట్టుకొని బయట ఒక నిర్ణయం తీసుకోలేరు. అదే తన అంతరాత్మ చెప్పిన మాటను బట్టి నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇక్కడ మీ విషయంలో ఏమైంది అని అంటే, మీకు బయటికి చెప్పడం ఒకటైంది, తన అంతరాత్మలో ఉన్నది ఒకటైపోయింది. తన అంతరాత్మలో మాత్రం మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్నే కోరుకున్నారండి మీ పర్సన్. మీతో మంచి భావాలను వ్యక్తపరచుకోవడం, మీతో ఎప్పుడూ మాట్లాడాలని, అంటే తన ఎప్పుడు తన మనసులో ఒకలాంటి ఫీలింగ్ ఏంటి అని అంటే, మీతో ఎప్పుడు మాట్లాడాలి, మీతో ఎప్పుడు కమ్యూనికేషన్లో ఉండాలి, మీతో తనకు సంబంధించిన భావాలన్నింటినీ పంచుకోవాలి, ఎప్పుడు మీతో ఏదో ఒకటి చెప్తూ ఉండాలి, మీకు మంచి మంచి గిఫ్టులు ఇవ్వాలి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఎన్నో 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 అనుకున్నారు లోపల. తన అంతరాత్మలో ఉన్న ఫీలింగ్స్ చెప్తున్నానండి నేను. అంటే బయటికి అలాంటివి ఏం లేవు కదా మేడం, ఇదంతా ఫేక్ అని అంటే ఇంకా నేను ఏం చేయలేను. మనం తీసుకున్న టాపిక్కి సంబంధించి పాజిటివ్ వచ్చింది కనుక పాజిటివ్ చెప్తున్నాను. మీతో లాంగ్ రిలేషన్లో ఉండాలనుకున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీతో ఎక్కువగా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, ఎక్కువగా మాట్లాడాలి అనుకోవడం. ఎప్పుడు కూడా తన ప్రేమని ఎక్కువగా వ్యక్తపరచలేకపోయాను అన్న బాధ మీ పర్సన్లో ఉందండి. అంటే తన లోపల ఉన్న ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అని అంటే, ఎప్పుడు ఇంత ప్రేమను పెట్టుకొని నా పర్సన్తో ఓపెన్ అవ్వలేదు, ఇంత ప్రేమ నాలో ఉన్నా కూడా నా పర్సన్కి నేను ప్రేమను చూపించలేకపోయాను, ఆ ప్రేమను చూపించకపోవడం వల్లే ఈరోజు నేను నా పర్సన్కి దూరం అయ్యాను అన్న ఒక ఫీలింగ్ మాత్రం మీ పర్సన్లో ఉందండి. ఇంకోటి ఏంటి అని అంటే, మీరు ప్రశ్నిస్తారు. ఏ విషయంలో ప్రశ్నిస్తారు? మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా, మిమ్మల్ని పట్టించుకోకపోయినా, మీకంటూ ఒక టైం ఇవ్వకపోయినా, మీకు సరైన టైం కేటాయించకపోయినా, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నా మీరు ఖచ్చితంగా ప్రశ్నిస్తారని మీ పర్సన్ మనసుకు బాగా తెలుసండి. తన అంతరాత్మ కూడా పదే పదే చెప్పేది ఏంటి అని అంటే, వాళ్ళను నెగ్లెక్ట్ చేయొద్దు, వాళ్ళని నెగ్లెక్ట్ చేయొద్దు, నిన్ను ప్రశ్నిస్తారు, నిన్ను క్వశ్చన్ చేస్తారు, నిన్ను ప్రశ్నిస్తారు, నిన్ను క్వశ్చన్ చేస్తారు. ఇదే తన అంతరాత్మ ఎప్పుడు చెప్పేది. కానీ బయటికి మాత్రం మీరు ప్రశ్నిస్తారని, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల మీరు అడుగుతారని తన అంతరాత్మ కూడా ఎప్పుడూ తన ఫీలింగ్ కూడా ఒకటేనండి. నేను తప్పు చేస్తున్నాను, నా పర్సన్ ప్రశ్నిస్తారు, ఈ ఫీలింగ్తోనే ఎప్పుడు ఉండేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి ఏదో ఒక కొత్త ఆఫర్తో. అంటే ఆఫర్ అంటే నేనేమన్నా బిజినెస్ అది ఇది అని చెప్పట్లేదండి. కొత్తగా కొత్తగా మీ రిలేషన్ని ఇంకా బెండ్ చేసుకోవడానికి, ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళడానికి, అలా ఎప్పుడు ఒకలాంటి నూతనోత్సాహంతో అంటారు కదా, అది బిజినెస్లోనో వేరే రకంగానో కాదండి. ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఒక కొత్త ఉత్సాహంతో ఉంటేనే ఇద్దరి పార్ట్నర్స్కి బాగుంటుంది. అలాంటి ఒక నూతనోత్సాహంతో ఉండాలన్న ఒక ఆశ మీ పర్సన్లో ఎప్పుడూ ఉండేదండి. ఎందుకు మేడం ఇంత జరిగిన తర్వాత కూడా ఇంత లోపల పెట్టుకొని మా పర్సన్ ఎందుకు ఇలా చేశారని అంటే వాటికి కూడా కారణాలు ఉండొచ్చండి, చూద్దాము. కానీ మీ పర్సన్ ఎప్పుడు ఒక నూతన ఉత్సాహంతో మీ దగ్గరికి రావాలి, కొత్తగా ప్రపోజ్ చేయాలి, కొత్తగా ఉండాలి, నా పర్సన్ని ఎప్పుడు నేను ఇంప్రెస్ చేస్తూ ఉండాలి, ఏదో ఒకటి కొత్తగా తనకి ఏదో ఒక కొత్త లోకాన్ని చూపించాలి అన్న ఫీలింగ్ మాత్రం మీ పర్సన్కి ఎప్పుడూ ఉండేదండి. తన అంతరాత్మలో ఎప్పుడూ ఒక ఫీలింగ్తోనే ఉండేవాళ్ళు. ఇంకొకటి ఏంటి అని అంటే మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక యువరాణి, యువరాజు అలాగండి. అంటే మీకు అన్ని సబార్డినేట్గా ఉన్నాయి. మీరు ఫైనాన్స్ పరంగా కానీ, అందం పరంగా కానీ, వ్యక్తిత్వం పరంగా కానీ, సొసైటీలో మీకంటూ ఒక పేరు కానీ అన్నీ ఉన్నాయి. అలాంటి ఒక మనిషి నేను ఇంత ఇగ్నోర్ చేస్తూ ఉంటే, నేను పట్టించుకోకపోతూ ఉంటే సడన్గా ఈ వ్యక్తిని ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేస్తారో ఏమో, నాకన్నా బెటర్ పర్సన్ వస్తారేమో వాళ్ళ లైఫ్లోకి, ఇంకెవరైనా వచ్చి తనని ప్రపోజ్ చేస్తే తను వెళ్ళిపోతారేమో అన్న బాధ, భయం కూడా మీ పర్సన్ మనసులో చాలా ఉండేదని. లోపల ఒక ఫీలింగ్ అనమాట, చెప్పలేని ఫీలింగ్ అది. అంటే ఇప్పుడు తను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అన్న విషయం పక్కకు పెడితే, నేను ఇగ్నోర్ చేసిన తర్వాత నా పర్సన్కి ఇంకెవరి దగ్గర అవుతారు, ఇది ఎవరు భరించలేరు. ఇది పెద్ద టాస్క్ అసలు రిలేషన్లో ఉండే వాళ్ళకి ఇది పెద్ద టాస్క్. ఏంటి అని అంటే నేను వద్దనుకున్న తర్వాత నా పర్సన్ లైఫ్లోకి ఇంకెవరు వస్తారు, ఎలాంటి వాళ్ళు వస్తారు, వీళ్ళు ఎలా ఉంటారు, ఇదొకటి మదన పడిపోతూ ఉంటారు. అలాంటి ఒక ఫీలింగే మీ పర్సన్ మనసులో ఉందండి. అంటే మీరు అన్నిటికీ సరైన వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఎవరు వదులుకుంటారు? వదులుకోరు. నా పర్సన్కి ఎవరైనా వస్తారో ఏమో, వేరే ప్రపోజల్ వస్తుందో ఏమో, వెళ్ళిపోతారేమో, ఇలాంటి ఒక బాధ లోపల తన అంతరాత్మను కుదిపేసేస్తుంది అనమాట, కుదిపేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశానని మాత్రం ఫీల్ అవుతున్నారండి. ఎంత హార్ట్ బ్రేక్ చేశాను అంటే మాటలతో, చేతలతో మిమ్మల్ని చీకొట్టి, ఇగ్నోర్ చేసి, మీకు టైం ఇవ్వకుండా, నాకు అవసరం లేదు, నాతో నీకు వద్దు, ఇలా ఎన్నో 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 మాటలని మిమ్మల్ని దూరం చేసుకొని చివరికి మీ మనసుని చాలా అంటే ముక్కలు ముక్కలు చేసి వెళ్ళిపోయారు. అది కూడా తన మనసులో ఎప్పుడూ ఒక ఫీలింగ్ అండి. తన అంతరాత్మ చెప్తూనే ఉంటుంది, నువ్వు తప్పు చేసావు, ఆ పర్సన్ని, అంత ప్రేమిస్తున్న పర్సన్ని నువ్వు ఇగ్నోర్ చేసావు. తన అంతరాత్మ చెప్తుంది, తను అనుకుంటున్నారు. నిజంగానే ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న మిమ్మల్ని బాధ పెడితే ఎవరి అంతరాత్మ మాత్రం పదే పదే ప్రశ్నించదండి, ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. ఎందుకంటే మీరు ఆ పర్సన్ నుంచి ఇంకేం కోరుకోలేదు కదా, స్వార్థంగా మీరు ఏం కోరుకున్నారు మీ పర్సన్ నుంచి? ఏమీ కోరుకోలేదు. అలాంటప్పుడు వాళ్ళ అంతరాత్మ ప్రశ్నించకుండా ఎలా ఉంటుంది? తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. ఆ పశ్చాత్తాపంలో నుంచి పుట్టిన ఒక బ్రైట్, ఒక లైటే ఈ అంతరాత్మ ఒక ఫీలింగ్.
అలా అనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా ఇంట్రావర్ట్గా ఉంటారంటే మీ మనసులో ఉన్న ఏ విషయాన్ని కూడా మీరు అంత ఈజీగా బయట పెట్టే రకం కాదు. నా పర్సన్ చాలా ఇంట్రావర్ట్గా ఉంటారు, ఏది బయట పెట్టరు, బాధ పెట్టినా ఒక మాట అనరు, తిట్టినా ఒక మాట అనరు, కష్టపెట్టినా ఒక మాట అనరు, ఇగ్నోర్ చేసినా ఒక మాట అనరు, ఏడుస్తూ ఉంటారే తప్పితే ఎప్పుడూ ఒక విషయాన్ని బయట పెట్టే వ్యక్తి కాదు, ఒక నలుగురితో తన బాధని పంచుకునే వ్యక్తి కాదు, నా గురించి బ్యాడ్గా నలుగురికి చెప్పే వ్యక్తి కాదు. ఇలా కూడా ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. అంటే ఓవరాల్గా మీ గురించి చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే చెప్పాను కదండి, మీ దగ్గరికి రావాలన్న కోరిక ఎప్పుడూ మీ పర్సన్ మనసులో ఉందండి. ఇప్పుడు మీరు ప్రజెంటు దూరంగా ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీకు బ్రేకప్ అయినా, మీరు రిలేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలా ఉన్నా మీ పర్సన్కి ఎప్పుడు మైండ్లో ఉండే, మనసులో ఉండే, తన అంతరాత్మలో ఉండే కోరిక ఒకటి, మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి రావాలి. ఇదే తన మనసులో ఉన్నది. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తారండి మీ పర్సన్ మాత్రం. ఎంత అడ్మైర్ చేస్తారనంటే నా పర్సన్ ఇలా, నా పర్సన్ అలా, చూడ్డానికి చాలా చక్కగా, ఎంత అందమైన మనిషి, మంచి పర్సనాలిటీ, మంచి డ్రెస్సింగ్ సెన్స్, అన్నిటికీ మించిన ఆ డ్రెస్సింగ్ సెన్స్తో పాటే మంచి హ్యుమానిటీ, మంచి నేచర్ ఉన్న పర్సన్, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడంలో ఏమాత్రం తీసిపోరు. ఒకరికి హెల్ప్ చేయడంలో కానీ, ఒక మాట కానీ, పద్ధతి కానీ, విచక్షణతో మాట్లాడడం కానీ, ప్రతి దాంట్లోనండి, ప్రతి దాంట్లో మీరు ఉన్న రంగంలో మీరు చేస్తున్న వర్క్ పరంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా లోపల లోపల మెచ్చుకుంటున్నారండి. అంటే మీ స్కిల్స్, మీరు మీ వృత్తిలో మీరు చూపించే ఒక రకమైన మీ పనితనం, అన్నిటినీ మెచ్చుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఏ విషయంలో మిమ్మల్ని తీసేయట్లేదండి. నిజంగా తన అంతరాత్మలో తను ఫీల్ అవుతున్న విషయం ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ తన ప్రేమను బయట పెట్టలేకపోతున్నాను అనుకుంటున్నారు. వివిధ రకాలుగా అంత మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉన్నారండి మీ పర్సన్ మాత్రం. తన సోల్ అలా చెప్తోంది, నీ పర్సన్ ఇది, నీ పర్సన్ ఇది, ఇంత మంచి పర్సన్ వదులుకున్నావా అని కూడా చెప్తోంది. కానీ ఇక్కడ మనిషి కదండి, కర్మను అనుభవించాలి కదా, ఆ కర్మే మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు నిజానికి తన బ్యాడ్ టైం అంతా అక్కడ చూపించింది. మీ దూరమే మీ పర్సన్కి బ్యాడ్ టైం అండి. మీరుంటే మీ పర్సన్ ఎంత తన లైఫ్లో ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు, మీరు లేని జీవితం కూడా అంత భారంగానే మోస్తున్నారు. ఇంకోటి ఇప్పుడు ఇంకా హీల్ అవుతున్నారు, అంటే లోపల లోపే హీల్ అవుతున్నారండి. అంటే తనకి ఏం చెప్తోంది తన మనసు కానీ, తన అంతరాత్మ కానీ, తన ఫీలింగ్స్ కానీ ఏం చెప్తున్నాయంటే, ఇన్ని రోజులు యుద్ధం జరిగింది, ఇప్పుడు కొంచెం హీల్ అవ్వు, తర్వాత ఒక స్టెప్ తీసుకొని నీ పర్సన్ దగ్గరికి నువ్వు వెళ్ళు.
అన్న ఒక విషయాన్ని పదే పదే చెప్తుంది. ఇక్కడ ఏంటి అంటే, నీ రిలేషన్ డెత్ అయిపోయింది అనుకుంటున్నావు, డెత్ అవ్వలేదు, రీగ్రోత్ అవుతుంది, రిబర్త్ అవుతుంది. అంటే తన మనసు తనకు చెప్పేది, తన అంతరాత్మ తనకు చెప్పేది ఒకటే, మీ నుంచి దూరమై మీ రిలేషన్ డెత్ అయిపోయింది అనుకున్నా కూడా తన అంతరాత్మలో ఏదో ఒక నమ్మకం, నా రిలేషన్ డెత్ అవ్వలేదు, నా రిలేషన్ మేము విడిపోలేదు, ఈ క్షణానికి ఇది తాత్కాలికం, కానీ మేము కలిసి ఉంటాం, మళ్ళీ మా రిలేషన్ రీగ్రోత్ అవుతుంది, రిబర్త్ అవుతుంది, మళ్ళీ మాకు రీయూనియన్ జరుగుతుంది. అంటే తన అంతరాత్మ ఎంత గట్టిగా మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటున్నారంటే అంత గట్టిగా తీసుకుంటున్నారు. మరి అంతరాత్మ చెప్పింది వింటున్నారు, మనసు చెప్పింది వింటున్నారు, మరి మాకెందుకు చెప్పట్లేదు అని అంటే అదే కర్మ. ఆ కర్మ ఉన్న టైంని ఖచ్చితంగా అనుభవించాల్సిందే ఎవరైనా, అది మంచైనా చెడైనా. ఇదంతా బ్యాడ్ టైం అనుకోండి, మీకు దూరమైన విషయం, దూరమైన కాలం అంతా బ్యాడ్ టైం, ఇక వచ్చేదంతా గుడ్ టైం. అందుకే మీ పర్సన్ లోపల లోపల అంతర్మథనం జరుగుతుంది మీ పర్సన్ మనసులో. అందుకే ఇలాంటి ఒక ఆలోచనలు మీ పర్సన్ మనసులో చెలరేగుతున్నాయి. ఇంకొకటి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం కూడా మీ పర్సన్ చేసిన పెద్ద తప్పు అనేది పదే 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 మీ పర్సన్ మనసులో ఒక అలజడి. మీకు కరెక్ట్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఉంటే, మిమ్మల్ని కేర్ చేసి ఉంటే, మీకు అన్ని రకాలుగా మిమ్మల్ని సపోర్ట్ చేసి ఉంటే, మీకు ప్రేమను అందించి ఉంటే ఈరోజు మీ రిలేషన్ ఇలా ఉండేది కాదు కదా. ఇక నుంచి నా పర్సన్కి నేను సరైన equal give and take ఇవ్వాలి అన్న ఒక మనసులో తన ఫీలింగ్. అంటే మేడం ఇదంతా అంతరాత్మ చెప్తుంది అంటున్నారు, తన మనసు చెప్తుంది అంటున్నారు, మాకు రీయూనియన్ ఉందా, మేము కలుస్తామా అని అంటే ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన రీడింగ్ అదేనండి. తన అంతరాత్మ చెప్పినా, తన మనసు చెప్పినా, ఏం చెప్పినా ఇక్కడ మాత్రం మీకు రీయూనియన్ జరుగుతుందనే వచ్చింది. ఇక్కడ ఎందుకంటే డెత్ కార్డ్ వచ్చింది కనుక ఇది రివర్త్ అవుతుంది. మీ రిలేషన్ ఇక్కడతో ఎండ్ అవ్వలేదు, ఇక్కడతో స్పాయిల్ అయిపోలేదు మీ రిలేషన్. ఖచ్చితంగా మీ రిలేషన్ మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఎందుకంటే మీ పర్సన్లో వచ్చిన పశ్చాత్తాపంతో కూడిన ఒక భావన ఇది. ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.